ఇప్పుడేనా?
యశస్వి ఆల్రెడీ పిండి పిసికింది, ఇక దివ్య తర్వాత పిండి పిసుకుతుంది.
Hi friends, welcome back to my channel. ఇది జొన్న పిండి తీసి అప్పలు అంటాను.
మరి అవి గ్లాస్తో తీసింది ఏంది? ఇదేంటి ఇదేంటే
అదే అది రవ్వ. మళ్ళీ ఇలా కూర్చుంటావా? కూర్చుంటావా? అప్ప చేస్తా. ఏం అప్ప కావాలి యశస్వికి? ఏటెక్కుతావా? ఎక్కిపిస్తావు. ఇదంతా ఇల్లు వేసినాక పిండి కలిపినాక ఎక్కి. ఆగు మమ్మీ, ఎక్కిస్తా. కూర్చో. ఇంకా జ అప్పుడే తింటావా?
కలుపుతుందట. మూడు గిన్నెల పిండి అవుతుంది, మూడు గిన్నెపలు అవుతుంది. యశస్వి ఒకటి నాకు ఒకటి.
జర్లే, నేను కలుపుతా నేను కలుపుతా.
కింద పోతుంది.
ఇక చాలు, ఇక చాలు. అది చూపి, చేయి చూపి.
హాయ్ ఫ్రెండ్స్,
నువ్వు ఆడదానికి పోతే కనబడు. నువ్వు నా ఇంకా ఇక్కడైతే కనబడదు.
ఇట్లా రా ఇటు ఇటు. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా పల్లీలు ఒక రెండు తింటాం.
తినడానికి కాదు.
యశస్వి నేను ఫస్ట్ చేయకుండా తింటాం. పిండి కలిపేటప్పుడు అట్లా చేతిలో పూసుకొని ఇట్లా ఇట్లా అంటే మస్తు కలుపుతుంది అట పిండి. ఇట్లా పూసుకొని చేతితో తీసుకోకుండా గిన్నె ఇట్లా పట్టి ఇట్లా ఇట్లా అనాలి.
ఇది నేను పల్లీలు గిట్ల చేసి అని చెప్తే
దానికి ఇట్లా ఎట్లా చేయాలంటే ఇట్లా చేయాలి.
ఇట్లా చేసి తర్వాత చెంబు
సింకులే
సింక్ లేదు, ఇట్లా డైరెక్ట్ ఇట్లా పోసుకోవాలి.
అవి తీయవా?
పొట్టుతో తింటే బలం అంటారు, అందుకే పొట్టులో బి కాంప్లెక్స్ ఉంటుంది, తినండి. కాకపోతే నేను తింటా, ఎన్ని ఇబ్బంది ఉంది కాబట్టి ఇట్లా కాలుతుంది కాబట్టి ఇట్లా చేతి దాంతో పట్టుకోవాలని చెప్తుంది వేసేసి. తర్వాత ఉప్పు వేయాలట. ఇది నీకే అమ్ములు రెండు పల్లీలు ఎవరా?
పో.
మామూలు ఎప్పుడైనా నాకు పెడుతుంది, దివ్య పెట్టదు. అమ్మకి ఇస్తావా?
నాకు ఇవా నాకు ఇవా.
కోతులు వచ్చినాయి. జుజ్జు
ఇప్పుడైతే మేము గిన్నెప్ప చేసుకుంటున్నాము. మేమైతే గిన్నెప్ప అంటాం, అందరూ అయితే సర్వపిండి అంటారు, అంతేనా?
సర్వపిండి గిన్నెప్ప అని తెలంగాణ భాషలో అంటారు.
ఇప్పుడు నీకు దుప్పు అవుతుంది నాకు తెలుసు.
గ పద స స స గ పద పద.
పచ్చిమిర్చి చేసిన ఇంకా కారం అవసరం లేదు ఇక.
కొంచెం లైట్గా
మళ్ళీ కారం ఉంటే అమ్ములు తినదు. కొంచెం
కింద పోతాయి, కింద పోతాయి. యశస్వి అట్లా తింటా అంటది ఊకే, ఆడుకుంటే ఆడుకుంటే, లేకపోతే ఊరికే అట్లా పిచ్చి పిచ్చి పనులు చేస్తుంది అప్పుడప్పుడు. అదో తిన్నది ఒక్కటి, మళ్ళీ వాటర్ రావాలి. ఏడున్నాయి అన్నీ పెడుతుంది.
ఆగు ఆగు, అప్ప అప్పయ్యద్దు ఇప్పుడు కాదు. ఇగో గిన్నెకు పెట్టాలి. గిన్నె పెట్టినాక ఆగు. ఓ పిల్ల చే, ఇగో ఇట్లా పల్లీలన్నీ ఇలా పోసింది ఇక తినకుండా. ఆగు మమ్మీ, నీకు చేయరా, నేను చేస్తా. కాలుతాను, ఉప్పు కాలుతాను. నేనే ఆగనా? నేను ఆగుతా, నువ్వు చేస్తావా? ఆగుతావు. ఇది ఒక్కటి పెట్టి నేను పోతా, నువ్వు చెయ్యి, సరేనా? కాలుతాను, అమ్మా ఉప్పు కాలుతుందిరా. గదెందుకు నానా? అబ్బా అన్ని తీర పనులు చేస్తావు ఎందుకు మమ్మీ? ఓ ఆఫ్ అయిందే వీడియో, ఆఫ్ అయింది కదా.
వస్తాను.
మరి సౌండ్ వచ్చింది టిక్ మని.
నా సెల్లులో
మమ్మీ రోజు ఒక కప్ప చేస్తాను, మంచిగా తింటాను అనుకుంటాను వేసేస్తుంది మంచిగా. ఇంకో గిన్నెకి కూడా పెట్టుకుంటాం, తొందర తొందర అయిపోతాయి ఇట్లయితే. ఒకటే పెట్టామంటే
చాలా లేట్ అయిపోతుంది, తినేటోళ్ళు చాలా మంది ఉన్నారు ఆల్రెడీ. అగో కాలుతుంది కాలుతుంది, ఓ దేవుడా ఇట్లా కాలుతుంది. హాయ్ అవుతుంది, ఉఫ్ అవుతుంది.
ఏ కాదు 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 నాన్న, కాదు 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 నాన్న కొడతాను, ముక్కు కొడతాను. ఏమైతే ఏమే దిగుతావా? నాన్న దిగుతాడు. వద్దు మరి దిగుతాను ఎందుకంటే వద్దాను ఎందుకంటాను. ఇప్పుడే కాదు నాన్న తినడు,
ఆఫ్ అనేది కొద్దిగా.
ఇప్పుడు తినొద్దు మమ్మీ. ఇగో అట్లా అయినాక తినాలి, ఉడికినాక తినాలి. కాదు కాదు, ఇక దిగు నువ్వు, ఈ పొయ్యి పెడతా, దిగుతావా? ఎంత బాగుంది చూడండి, చూడటానికి తినబుద్ధి అవుతుంది. అన్ని పల్లీలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు అన్నీ వేసినాం కదా నాన్న. ఇప్పుడు అది కాలుతలేదు, ఇంకా పొయ్యి మీదనే పెట్టలేదు. ఉప్పు ఉప్పు అని ఊపుతాను. ఇది ఊదుకొని తిందులే, ఉప్పు ఉప్పు అని తిందుగా నాకు. ఇప్పుడు ఎన్ని అయితే ముద్దలు చేసి పెడితే తొందర తొందర పెట్టుకోవచ్చు. కాలుతుంది, నువ్వు అటు ఇటు తిరగకు.
లైటర్ ఎందుకు నీకు? ఉప్పు కాలుతుంది. కాలువాలా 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 కాలువాలా. తమ్ముళ్ళు తెస్తాను. తిని తిను. అజ్జు అజ్జు. చాలా మంచిగా.